Hello friends, welcome to Soujis Kitchen. ఈరోజు మనం వామ్ పువ్వుతో వామ్ వాటర్ని తయారు చేస్తున్నాము. Vamu Water అనేది చిన్నపిల్లలకి అరుగుదలకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ వామ్ పువ్వు అన్ని ఆయుర్వేద షాపుల్లోనూ ఈ విధంగా చిన్న ప్యాకెట్స్లో 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ ప్యాకెట్స్లో అవైలబుల్ ఉంటుంది. ఈ వామ్ పువ్వు 10 గ్రామ్స్ ప్యాకెట్ అండి. ఈ 10 గ్రామ్స్ ప్యాకెట్తో మనం 5 లీటర్ల వామ్ వాటర్ని తయారు చేసుకోవచ్చు. ఈ 10 గ్రామ్స్ వామ్ పువ్వు మనకి 30 రూపీస్కి వస్తుంది. ఈ వామ్ వాటర్ అనేది మనకి 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఒక గిన్నెలో 5 లీటర్ల వాటర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలి. వామ్ పువ్వు ప్యాకెట్ని కట్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరిగిన తర్వాత వామ్ పువ్వును వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మరగనివ్వాలి. నీటి ఆవిరి బయటకు పోకుండా మూతపై ఏదైనా బరువు పెట్టుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నీరు వేడి చల్లారే వరకు మూత తీయకుండా పక్కన పెట్టుకోవాలి. Vamu Water పూర్తిగా చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి గరిటతో కలుపుకొని గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ స్టోర్ చేసుకొని మనం 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఈ Vamu Water చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా అరుగుదలకి చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Soujis Kitchen subscribe చేసుకోండి. Thanks for watching this video friends.